అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం పదమూడు వేల రూపాయలనైతే విడుదల చేయబోతోంది. మరి పదమూడు వేల రూపాయలు విడుదల కావాలంటే ఖచ్చితంగా ఈ ప్రూఫ్స్ అనేటివి మీరు ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. మరి ఈ ప్రూఫ్స్ కనుక మీరు ఇక్కడ కనుక తీసుకెళ్ళి ఇస్తే మీకు ఖచ్చితంగా ఈ తేదీ నుంచి ఒక్కొక్కరికి కూడా పదమూడు వేల రూపాయలను రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరి ఖాతాల్లోకి కూడా మరొకసారి జమ చేయబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఏ మహిళలకు డబ్బులు వస్తాయి, ఏ మహిళలకు డబ్బులు రావు, ఇక మహిళలు ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు ఏంటి, మరి ఈ పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు విడుదలవుతున్నాయి, అర్హుల లిస్టులో పేర్లు ఎలా చెక్ చేసుకోవాలి, అలాగే అనర్హుల లిస్టులో పేర్లు ఎలా ఉన్నాయి ఉంటే కనుక ఏం చేయాలి అనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. ఇక ఎవరికి మనకు డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావు, మహిళలు ఏం చేయాలి, మరి ఏ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉండాలి, ఎప్పటి నుంచి డబ్బులు వేస్తారనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. ఎక్కడా కూడా ఈ అప్డేట్స్ ఎవరు కూడా చెప్పలేరు. నేను మీకు ప్రత్యేకంగా ఈ యొక్క అప్డేట్స్ దీనికి సంబంధించి మనకు అంటే మీరు ఏం చేస్తే మనకి డబ్బులు తొందరగా వస్తాయనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఒక లైక్ చేసేయండి. ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కి వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింకును మీరు షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియో లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీతో పాటు మరికొంతమంది ఈ సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా మనకి ఇక్కడ ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని నేరుగా మీరు ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవాలని అనుకుంటే ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అనేక పథకాలను రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయడం జరిగింది. అంటే ఈ పథకాల ద్వారా డబ్బులు అయితే వేయడం జరిగిందనమాట. ఇప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ పథకాల ద్వారా మరింత డబ్బులు మీకు రావాలి, మరిన్ని అప్డేట్స్ మీకు ఈ యొక్క పథకాల ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండాలి, ఈ పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలని అనుకుంటే ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. ఈ ఒక్క పని చేస్తే మీకు వెంటనే కూడా డబ్బులు వస్తాయి. ఏం చేయాలి ఏంటనేది మనం ఖచ్చితంగా ఇక్కడ క్లారిటీగా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళా సంక్షేమానికి ఏపీ ప్రభుత్వం ఇప్పటికే పెద్దపీట వేస్తూ మహిళలకు అనేక పథకాలను అయితే అమలు చేస్తూ ఉంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఇప్పటికే ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి తల్లికి వందనం పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పదమూడు వేల రూపాయల చొప్పున అయితే అందించడం జరిగింది. అంటే ఒక పిల్లాడుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ముప్పై ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు, ఇట్లా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా మనకి ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అయితే వేశారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే మనకు ఎక్కువ మంది మహిళలు లబ్ధిదారులుగా ఉంటే ఇందులో మనకు చాలామందికి రకరకాల సాంకేతిక కారణాల వల్ల ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను విడుదల చేయలేకపోయింది. అంటే ముఖ్యంగా చూసుకుంటే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ప్రధానంగా తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఆరు దశల ధృవీకరణ అంటారు. మనకు ఈ యొక్క ఆరు దశల ధృవీకరణ అంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం, నాలుగు చక్రాల వాహనం ఉండడం, వెయ్యి చదరపడుగుల ఫ్లాట్ ఉండడం, మెట్టా మాగాని పదమూడు ఎకరాల కంటే ఎక్కువగా ఉండడం, అలాగే మనకు ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉండడం, దీంతో పాటుగా ప్రభుత్వ ఉద్యోగులుగా ఉండడం, ఇటువంటి అనర్హతలు ఉన్నటువంటి వారిని ఈ యొక్క పథకం నుంచి తొలగించడం జరుగుతుంది. ఈ పథకం ద్వారా వారికి డబ్బులు వేసేటువంటి పరిస్థితి కూడా లేదనమాట. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అనేకమైనటువంటి ఆంక్షలను తీసుకొచ్చి ఈ యొక్క డబ్బులు అనేది జమ కాలేదన్నమాట చాలామంది మహిళలకు. దీంతో పాటుగా మనకు ఈ ఆరు దశల ధృవీకరణతో పాటు ప్రభుత్వం చెప్తున్నది ఏంటంటే ఇక్కడ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారికి ఈకేవైసీ ప్రాబ్లం ఉండడం, అలాగే ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం ఉండడం ఇది ఒకటి, అలాగే ఆర్టీఈ సీటు వచ్చిన పిల్లలను చేర్పించకపోవడంతో మీకు ఆర్టీఈలో సీటు వచ్చిందని చెప్పి ప్రభుత్వం కారణం చూపించడం, ఇలా మనకు అనేక రకాల కారణాలు. ఇది ఒకటే కాదు, చాలామందికి ఏంటంటే ఇంకా ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అర్హత ఉండి కూడా ఇక ఖచ్చితంగా ఇప్పుడు ఈ అంటే ఈ యొక్క అర్హత ఉండి కూడా డబ్బులు పడినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. చాలామంది తల్లులకు నేను చెప్పిన కారణాలతో పాటుగా అర్హత ఉండి కూడా డబ్బులు పడలేదు. అర్హత ఉండి కూడా డబ్బులు పడకపోవడానికి ప్రధానంగా ప్రభుత్వం రెండు కారణాలను అయితే చూపిస్తుంది. ముఖ్యంగా ఒకటి ఈకేవైసీ ప్రాబ్లం, రెండు ఎన్పిసిఐ లింక్ ప్రాబ్లం అంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం. ఈ రెండింటిని కూడా ప్రభుత్వం ప్రధానంగా పరిగణలోకి తీసుకురావడం జరిగింది ప్రస్తుతానికి. ముఖ్యంగా ఈకేవైసీ అంటే ఏంటి? ఈకేవైసీ అనేది ఖచ్చితంగా మీరు చేసుకోవాల్సినటువంటి అంశం. మీరు సెల్ఫ్ సిటిజన్ ఈకేవైసీ అంటే మీ ఫోన్లోనే మీరు ఈకేవైసీ కూడా చేసుకోవచ్చు. గ్రామ వార్డు సచివాలయం సంబంధించినటువంటి వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ సెల్ఫ్ సిటిజన్ ఈకేవైసీ ఉంటుంది. ఆ ఈకేవైసీ మీరు కంప్లీట్ చేసుకోవచ్చు. లేదా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇది మొదటి కారణంగా ప్రభుత్వం అయితే చూపిస్తుంది. ఈకేవైసీ అనేది ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ లేకపోవడం, అలాగే మీరు ఇచ్చినటువంటి అకౌంట్ నెంబరు మీకున్నటువంటి అకౌంట్ నెంబరు పనిచేయకపోవడం. చాలామంది మహిళలు ఏం చేశారంటే గతంలో అంటే ప్రభుత్వం ఎక్కడ కూడా అప్లై చేసుకోమని చెప్పలేదు, అప్లై చేసుకోకుండానే ఈ యొక్క పథకాన్ని అమలు చేయడం జరిగింది. అంటే పంపిణీ చేసేసింది ప్రభుత్వం. అంటే ఎటువంటి వివరాలు కూడా ప్రభుత్వం తీసుకోలేదు. రేషన్ కార్డు కానీ ఆధార్ కార్డు కానీ బ్యాంక్ అకౌంట్ కానీ అటువంటివి ఏమీ తీసుకోకుండా కేవలం ఆన్లైన్లో ఉన్నటువంటి డేటా ప్రకారం ఇక్కడ ఈ పథకాన్ని విడుదల చేయడం జరిగింది. అంటే ఆన్లైన్లో పిల్లల వివరాలను పరిశీలించి మరి తల్లికి ఆధార్ కార్డు అవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఇప్పుడు ప్రభుత్వం ఏ డబ్బులు వేసినా కానీ ఇక్కడ ఎట్లా జమ అవుతున్నాయని చూస్తే ముఖ్యంగా మన ఆధార్ కార్డు ఏ బ్యాంక్ అకౌంట్కి లింక్ అయి ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్లకి డబ్బులు రావాలి. కానీ ఇక్కడ ఏమైందంటే చాలామందికి ఈ డబ్బులు ఆ విధంగా వేసినా కానీ పడలేదు. అంటే చాలామంది మహిళలు బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేసి అలాగే ఉంచేయడం, దాంట్లో ట్రాన్సాక్షన్స్ చేయకపోవడం, అంటే లావాదేవీలను జరపకపోవడం, మినిమం బ్యాలెన్స్ అనేది మెయింటైన్ చేయకపోవడం, మైనస్లో ఉండటం, హోల్డ్ అయిపోవడం, ఫ్రీజ్ అయిపోవడం, ఇట్లా కారణాలు కొంతమందికి ఉన్నాయి మహిళలకు. అటువంటి మహిళలందరికీ కూడా ఏమైందంటే డబ్బులు పడలేదు. అందరికీ డబ్బులు వేసినా కానీ ప్రభుత్వం డబ్బులు వీళ్ళకి వేసినా కానీ వీళ్ళకు పడకుండా తిరిగి మళ్ళీ కూడా ప్రభుత్వానికి వెళ్ళిపోయాయి. ఇక ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన తొలి విడతను జూన్ పన్నెండో తారీఖున ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మనకు అమలు చేయడం జరిగింది. మరి జూన్ పన్నెండున విడుదల చేసినటువంటి ఈ తల్లికి వందనంలో చాలామంది మహిళలకు ఈ యొక్క డబ్బులు పడలేదు, తొలి విడత అనమాట ఇది. మరి ఇక సరే, ఈ తొలి విడతలో డబ్బులు పడినటువంటి వారంతా కూడా గ్రీవెన్స్ పెట్టుకోండి, మళ్ళీ కూడా మీ అర్హతలను పరిశీలిస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పి రెండో విడతను జూలై పదో తారీఖున రెండో విడతను విడుదల చేసింది. మరి రెండో విడతను విడుదల చేస్తే ఇక్కడ మళ్ళీ కూడా దెబ్బే, అంటే ఇక్కడ కూడా మళ్ళీ డబ్బులు పడలేదు. అంటే ఇక్కడ కొత్తగా ఒకటో తరగతిలో చేరిన వారికి పదో తరగతి పాస్ అయ్యి ఇంటర్మీడియట్లో చేరినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ అవకాశం ఇచ్చింది. మరి ఇట్లా అవకాశం ఇస్తే ఏమైందంటే ఇక్కడ వీరికి కూడా డబ్బులు పడలేదు. అంటే ఈ రకరకాల కారణాల వల్ల వీరికి కూడా డబ్బులు అనేది జమ కాలేదు. ఇట్లా జమ కాకపోవడంతో ఏమైందంటే చాలామంది ఇబ్బంది పడ్డారు. మరి ఈ విధంగా డబ్బులు జమ కాకపోవడంతో అలాగే ఉండిపోయారు అనమాట. ఏం చేయాలో తెలియక అలాగే ఉండిపోయారు. మళ్ళీ కూడా వీళ్ళు ఏం చేశారంటే గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ తిరిగి గ్రీవెన్స్లు అనేది పెట్టుకున్నారు. మరి అన్ని వివరాలు అప్డేటెడ్గా ఉన్నాయి, ఈకేవైసీ ఉంది, ఎన్పిసిఐ లింక్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ ఇక్కడ డబ్బులు పడలేదు. డబ్బులు పడకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం. ఈ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం వల్ల ఏంటంటే కొన్ని లక్షల మంది మహిళలకు ప్రభుత్వం అర్హత ఉండి డబ్బులు వేసినా కానీ డబ్బులు పడలేదు. చాలామందికి ఏంటంటే ఇప్పుడు కూడా ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పుంది, అండర్ ప్రాసెస్ అని చెప్పుంది, ఇంకా ప్రాసెసింగ్లోనే ఉంది, డబ్బులు ఇంకా అకౌంట్లో క్రెడిట్ కాలేదు. మరి ఎందుకు కారణాలు చూస్తే నేను ముందుగా చెప్పినట్లు మీ అకౌంట్ అనేది ఫ్రీజ్ అయిపో మరి ఇక్కడ మనకు ప్రభుత్వం మళ్ళీ క్లారిటీగా ఇచ్చిందనమాట. క్లారిటీగా చెప్పింది ఏంటంటే ఇట్లా అకౌంట్ అనేది ప్రాబ్లం వల్ల డబ్బులు వేయలేకపోయామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ప్రస్తుతానికి ఎవరికైతే అర్హత ఉండి డబ్బులు పడలేదో, మనకు ఒకటే అలాగే ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడలేదో అటువంటి వారందరికీ కూడా ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి అప్డేట్ని అయితే ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. ఈ ప్రత్యేకమైనటువంటి అప్డేట్ ద్వారా కనుక మీరు వెంటనే కూడా గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ఈ యొక్క అప్డేట్ కనుక చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం చెప్పిందనమాట. వెంటనే కూడా మీకు ఏదైతే బ్యాంకు అకౌంట్, అదే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంది కదా, ఈ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి కొత్త బ్యాంక్ అకౌంట్ అప్డేట్ చేసుకుని ఆ బ్యాంకు వివరాలను కనుక తీసుకుని మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అప్డేట్ కనుక చేసుకుంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది అకౌంట్లోకి వేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. నేను గతంలో కూడా చెప్పాను, అప్పట్లో కూడా చాలామందికి డబ్బులు పడలేదని చెప్తూ ఉంటే నేను అప్పట్లో మీకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోమని చెప్పి ప్రతి మహిళకు కూడా నేను తెలియజేశాను. ప్రతి మహిళ కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి, మీ ఖాతాల్లోకి వెంటనే కూడా డబ్బులు వస్తాయని చెప్పి నేను గతంలో చెప్పాను. చాలామంది మహిళలు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నారు, అటువంటి వారందరికీ కూడా డబ్బులు పడ్డాయి. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వం ఇప్పుడు క్లారిటీగా మీ కొత్త బ్యాంక్ అకౌంట్ వివరాలన్నీ కూడా సచివాలయానికి వచ్చి అప్డేట్ చేసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి మీరు ఎటువంటి బ్యాంక్ అకౌంట్ మీద ఆధారపడకుండా ఖచ్చితంగా అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కొత్త పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది కనుక మీరు ఓపెన్ చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు మనకు ఖచ్చితంగా జమ అవుతాయండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకంటే కొత్తగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి అన్నీ కూడా లింక్ అవుతాయి. ఎన్పిసిఐ లింక్ అవుతుందంటే ఆధార్, ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా లింక్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ఎందుకు నేను కొత్త అకౌంటే చేసుకోమంటున్నానంటే చాలామందికి ఏంటంటే ఆధార్లో ఒక పేరుంది, అకౌంట్లో ఒక పేరుంది, బ్యాంక్ అకౌంట్లో ఒక పేరుంది. ఇట్లా ఆధార్లో పేరు బ్యాంక్ అకౌంట్ పేరు అనేది మిస్ మ్యాచ్, పేర్లు రెండు కూడా కరెక్ట్గా లేవని చెప్పే కారణాల వల్ల కూడా చాలామందికి డబ్బులు పడలేదు. మరి ఇటువంటివన్నీ కూడా మీకు దెబ్బతీసాయి కాబట్టి దీనివల్ల మీకు ఈ తల్లికి వందనం డబ్బులు పడలేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే కొత్తగా ఇప్పుడు ఫ్రెష్గా మీ ఆధార్ కార్డులో వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. చాలామంది దగ్గర పాత ఆధార్లు ఉన్నాయి, ఆధార్ తీసుకుని వెళ్ళి అటే అప్డేట్ చేసుకుంటారు, అంటే అట్లే అకౌంట్ ఓపెన్ చేసుకుంటున్నారు. మరి అప్డేటెడ్ ఆధార్ తీసుకోండి, మీ ఆధార్ అనేది అప్డేట్ చేసుకోండి. ఫస్ట్ ఆధార్ కార్డు అనేది అప్డేట్ చేసుకుని సచివాలయానికి వెళ్ళి ఆధార్ అప్డేట్ ఏదైతే ఉంటుందో ఆ అప్డేటెడ్ ఆధార్తో మీరు బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. కొత్త బ్యాంక్ అకౌంట్ మీకు వెంటనే కూడా డబ్బులు అయితే వచ్చేస్తాయి. మీరు అప్డేట్ అంటే చేసుకోండి సచివాలయానికి వెళ్ళి. మీకు ఈ నెల చివరిలో లేదా ఈ నెల లాస్ట్లో మనకు ఖచ్చితంగా మనకి యొక్క పెండింగ్ డబ్బులన్నీ కూడా ప్రభుత్వం వేస్తామని చెప్పి చెబుతూ ఉంది. కాబట్టి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పద్దెనిమిది వేల రూపాయలు పదమూడు వేల రూపాయలు ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి వస్తాయి. ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండి నేను చెప్పినట్లుగా ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని ముందుగా సచివాలయానికి వెళ్తారు కాబట్టి ఎలాగో అక్కడ జాబితాలో పేరుందా లేదో కూడా చెక్ చేసుకుని మీ యొక్క బ్యాంక్ అకౌంట్ వివరాలు, ఇటీవల గ్రామీణ బ్యాంకులన్నీ కూడా ఒక బ్యాంకుగా మారిపోవడం జరిగింది. మరి ఇటువంటి వారంతా కూడా మీరు అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా బ్యాంక్ అకౌంట్ అప్డేట్ చేసుకుని ఆ వివరాలు కనుక మీరు సమర్పిస్తే మీకు యొక్క డబ్బులు అనేది ఈజీగా మీ అకౌంట్లోకి వచ్చేస్తాయి. ప్రతి మహిళ కూడా సిద్ధంగా ఉండండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. నేను చెప్పిన అప్డేట్ ఖచ్చితంగా చేసుకోండి. సచివాలయానికి వెళ్ళి మీకు ఈ తల్లికి వందనం పెండింగ్ డబ్బులను అయితే ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి ఇదే అప్డేట్. వీడియోని ఒక లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రెస్ సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారాన్ని మీ derangula Mahesh ఛానల్ అందరికంటే ముందుగా మీ నమ్మకాన్ని పోగొట్టుకోకుండా మరిన్ని అప్డేట్స్ను అందరికంటే ముందుగా తెలియజేస్తూ ఉంటాను.